నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి నవగ్రహ గోచారం, సంచారం ప్రభావం ముఖ్యమైన మార్పులను తెస్తుంది. ఈ నెలలో వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక రంగాల్లో అనేక సానుకూలతలు మరియు సవాళ్లు ఉంటాయి. వివరంగా తెలుసుకుందాం. నవగ్రహ గోచారం మరియు ఫలితాలు. ఒకటి. రవి. రవి నాలుగో ఇంటిలో సంచరిస్తున్నందున కుటుంబంలో ప్రశాంతత కొంత లోపించవచ్చు. ఇంటి విషయాలు, ఆస్తి సంబంధిత చర్చలు సజావుగా సాగడానికి ప్రయత్నించాలి. కుటుంబ సౌఖ్యం కోసం మీ సమయం కేటాయించండి. రెండు. బుధుడు. బుధుడు మూడో ఇంటిలో సంచారం చేస్తూ మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందిస్తాడు. మీ సన్నిహిత బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. పని సంబంధమైన ప్రయాణాలు విజయవంతం కావచ్చు. మూడు. శుక్రుడు. శుక్రుడు రెండో ఇంటిలో సంచారం చేయడం వలన ఆర్థిక విషయాల్లో మీకు లాభాలు కలగవచ్చు. ఇది కుటుంబంలో ఆనందాన్ని, ప్రేమను తీసుకువస్తుంది. ఆహారం, విలాసాలపై మీరు ఎక్కువగా దృష్టి పెట్టవచ్చు. నాలుగు. చంద్రుడు. చంద్రుడి ప్రభావం ఈ నెలలో మీ భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరగవచ్చు, కానీ కొన్నిసార్లు అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఐదు. కుజుడు. కుజుడు ఐదో ఇంటిలో సంచారం చేయడం వల్ల మీ సృజనాత్మకత, ధైర్యం పెరుగుతుంది. కానీ ఆకస్మిక ఆవేశాలు, వేగంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమస్యలు ఎదురవ్వవచ్చు. మీరు నిర్లక్ష్యం వహించకుండా మెలగడం అవసరం. ఆరు. శని. శని ఏడో ఇంటిలో ఉండడంతో వృత్తి జీవితంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. పనిలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సహనం పాటించడం ద్వారా విజయాలు సాధించగలరు. ఏడు. రాహు. రాహు పదో ఇంటిలో సంచారం చేస్తోంది. కాబట్టి వృత్తి, కెరీర్ విషయాల్లో కొత్త మార్గాలు తెరవబడతాయి. పై స్థాయి అధికారుల నుంచి మీకు మంచి సహకారం లభిస్తుంది. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. మీరు ఆర్థికంగా ముందుకు సాగేందుకు మంచి అవకాశాలు వస్తాయి. ఆస్తి, పెట్టుబడుల విషయంలో లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారం. వ్యాపారంలో అనుకోని అవకాశాలు వస్తాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను అందించవచ్చు. కుటుంబం. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మతభేదాలు తలెత్తవచ్చు, కానీ ప్రేమ, పరస్పర అర్థం చేసుకోవడం ఈ సమస్యలను సరిచేస్తాయి. ఆరోగ్యం. ఆరోగ్యం అంగ్మ్యం. మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. శారీరక శ్రమ ఎక్కువగా ఉండవచ్చు, కానీ ప్రశాంతత మరియు విశ్రాంతి అవసరం. సారాంశం.
కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో గ్రహాల ప్రభావం సాధారణంగా సానుకూలంగా ఉంటుంది.
అయితే ఆరోగ్యం, కుటుంబ సంబంధిత సమస్యలు తీర్చడానికి మీరు కొంత శ్రద్ధ తీసుకోవాలి. కర్కాటక రాశి క్యాన్సర్ వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం మరియు సంచారం
ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీలు మరియు ఫలితాలు ఇక్కడ ఉన్నాయి.
మంచి రోజులు తేదీలు ఐదు, తొమ్మిది, పదమూడు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై తొమ్మిది. ప్రభావం. ఈ రోజుల్లో కొత్త కార్యక్రమాలు ప్రారంభించడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం అనుకూలంగా ఉంటుంది. వృత్తి మరియు ఆర్థిక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందవచ్చు. చెడు రోజులు తేదీలు రెండు, ఏడు, పదకొండు, పదహారు, ఇరవై రెండు, ఇరవై ఆరు. ప్రభావం. ఈ రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం వాయిదా వేయడం మంచిది. కుటుంబ సమస్యలు, ఆర్థిక పరంగా సమస్యలు ఎదురవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం. ఒకటి. రవి. రవి నాలుగు ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ జీవితంలో ప్రశాంతత కోసం కొంత ప్రయత్నం అవసరం. కుటుంబంలో సమన్వయం కష్టంగా ఉండవచ్చు. రెండు. బుధుడు. బుధుడు నాలుగు ఇంట్లో ఉండటం వలన ఆలోచనలు, నిర్ణయాలు కాస్త ఆలస్యం కావచ్చు. మీరు మీ భావాలను సరిగా వ్యక్తపరచడం కష్టంగా అనిపించవచ్చు. మూడు. కుజుడు. కుజుడు మూడో ఇంట్లో ఉండటం వలన ధైర్యం, సాహసం పెరుగుతాయి. అయితే అనవసర వివాదాలలో పాల్గొనకుండా జాగ్రత్త పడాలి. నాలుగు. శుక్రుడు. శుక్రుడు రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక లాభాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు మరియు కుటుంబానికి సంబంధించిన ఖర్చులు ఉంటాయి. ఐదు. శని. శని ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. వృత్తి సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి కాస్త సమయం పట్టవచ్చు. ఆరు. రాహు. రాహు పదో ఇంట్లో ఉండటం వలన వృత్తి రంగంలో సవాళ్లు ఎదురుకావచ్చు. కానీ దీర్ఘకాలంలో మీ కష్టానికి మంచి ఫలితాలు సాధించవచ్చు. ఫలితాలు. ఆర్థికం. ఆర్థికంగా మంచి నెలగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు సానుకూల ఫలితాలు ఇస్తాయి. కుటుంబ ఖర్చులు తక్కువగా ఉండవచ్చు. వృత్తి. వృత్తి రంగంలో కొంత ఒత్తిడి ఎదురవుతుంది. అనుకున్న విధంగా ఫలితాలు రావడానికి కొంత సమయం పట్టవచ్చు. అయితే మీరు కష్టపడితే విజయవంతం అవుతారు. కుటుంబం. కుటుంబంలో కొంత ఒడిదుడుకులు ఎదురవచ్చు. కానీ శాంతి నెలకొల్పడానికి మీరు చేసిన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆరోగ్యం. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా శారీరక మరియు మానసిక ఒత్తిడిని తగ్గించే చర్యలు తీసుకోవడం మంచిది. సారాంశం.
కర్కాటక రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక మరియు వృత్తి విషయాల్లో కొంత సానుకూలత ఉంటుంది. కానీ కుటుంబం మరియు ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల కర్కాటక రాశి క్యాన్సర్ ఫలితాలు. మంచి రోజులు రెండు, ఆరు, పది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు. చెడు రోజులు మూడు, ఏడు, పదకొండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఏడు. అదృష్ట రోజులు ఆరు, పద్నాలుగు, పద్దెనిమిది. దురదృష్ట రోజులు ఏడు, పదిహేను, ఇరవై మూడు. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక ప్రగతి సాధించే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు మంచి ఫలితాలిస్తాయి. మంగళవారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
సహనంతో వ్యవహరించడం ఉత్తమం.
బుధవారం కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. గురువారం వృత్తి జీవితంలో ఎదుగుదల ఉంటుంది. కొత్త అవకాశాలు ముందుకు వస్తాయి. శుక్రవారం ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. శనివారం కొంత వాదప్రతివాదం ఎదురవచ్చు. కుటుంబ మరియు వ్యక్తిగత సంబంధాలలో సహనంతో వ్యవహరించాలి. ఆదివారం విశ్రాంతి కోసం మంచి రోజు. కుటుంబంతో సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు సూర్యుడు ఈ నెలలో మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. వ్యాపార వ్యవహారాలలో విజయం సాధించవచ్చు. చంద్రుడు మానసిక ప్రశాంతత కొంత తగ్గవచ్చు, కానీ కుటుంబంలో సానుకూల మార్పులు కలగొచ్చు. కుజుడు కష్టపడి పనిచేసే లక్షణం ఈ నెలలో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లుతుంది. సమస్యలతో ధైర్యంగా పోరాడవచ్చు. బుధుడు వాణిజ్య వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా కమ్యూనికేషన్లో. బృహస్పతి ఆర్థికాభివృద్ధికి అనుకూల సమయం. పెట్టుబడులకు మంచి ఫలితాలు రావచ్చు. శుక్రుడు ప్రేమ సంబంధాలలో సానుకూలత ఉంటుంది. జీవిత భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. శని పని ఒత్తిడి పెరుగుతుంది, కానీ మీ పట్టుదలతో సమస్యలను అధిగమిస్తారు. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక ప్రగతి కనిపిస్తుంది, కానీ ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల కర్కాటక రాశి క్యాన్సర్ ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం పనిలో ఆటంకాలు, ఒత్తిడి, శాంతి కోసం ధ్యానం మంచిది. మంగళవారం కుటుంబంలో శుభవార్తలు, మీరు ఎదురుచూస్తున్న విషయాలు అనుకూలిస్తాయి. బుధవారం ఆర్థిక వ్యవహారాల్లో కొంత ఒడిదుడుకులు, ఖర్చులకు కొంచెం నియంత్రణ అవసరం. గురువారం శుభకార్యాలు, కొత్త పరిచయాలు లభించే సమయం. శుక్రవారం వృత్తి విషయంలో కొన్ని అపరిచితులు లేదా స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. శనివారం నూతన ప్రణాళికలు ప్రారంభించడానికి అనుకూల సమయం. ఆదివారం విశ్రాంతి కోసం సమయం కేటాయించండి. కుటుంబంతో సరదాగా గడపండి. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక విషయంలో కొంత అనుకూలత, పెట్టుబడులు ఫలితాలు ఇస్తాయి. మంగళవారం ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. బుధవారం వృత్తిపరంగా విజయాలు, మీ కృషికి మంచి ఫలితాలు వస్తాయి. గురువారం ఆర్థిక విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను తగ్గించండి. శుక్రవారం కుటుంబంలో ఆనందకరమైన పరిణామాలు, సంతోషకర సమయం గడుస్తుంది. శనివారం వృత్తి సంబంధిత కష్టాలు తొలగిపోతాయి. మీ పనిలో విజయవంతం. ఆదివారం కుటుంబంతో కలిసి ఆనందకర సమయం గడపండి. విశ్రాంతి అవసరం.
మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థిక వ్యవహారాలు మంచిగా ఉంటాయి. మంగళవారం ఆరోగ్యపరమైన కొన్ని సమస్యలు, వైద్య సలహా తీసుకోవడం మంచిది. బుధవారం పనిలో పురోగతి కనిపిస్తుంది. మీ కృషికి మంచి గుర్తింపు లభిస్తుంది. గురువారం ఆర్థిక లావాదేవీలు కాస్త జాగ్రత్తగా సాగించాలి. శుక్రవారం స్నేహితులు, సన్నిహితులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. శనివారం మీ వ్యక్తిగత ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆదివారం కుటుంబంలో శుభకార్యాలు, సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చు. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి రంగంలో శుభవార్తలు వింటారు. మీరు అనుకున్న పనులు సజావుగా సాగుతాయి. మంగళవారం ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులు మానేయడం మంచిది. బుధవారం కుటుంబ సమస్యలు పరిష్కారం పొందుతాయి. శాంతి, సంతోషకర వాతావరణం ఉంటుంది. గురువారం ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. శుభమయమైన రోజులు. శుక్రవారం వృత్తిలో పురోగతి సాధిస్తారు. మీ కృషికి మంచి ఫలితాలు వస్తాయి. శనివారం కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడపండి. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఆదివారం విశ్రాంతి, ధ్యానం అవసరం. మానసిక ప్రశాంతత కోసం సరైన సమయం. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతిరోజూ శివలింగం పూజ చేయడం శుభప్రదం. ఓం నమః శివాయ జపం చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు.
సోమవారం రోజు చంద్రగ్రహం పూజ చేయడం మంచిది.
దేవతా పరిహారాలు. చంద్రదేవుడు పూజ చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివారాధన చేయడం తొలగుతాయి.
ద్వారా ఆరోగ్య సమస్యలు
నవగ్రహ గోచారం.
చంద్రగ్రహం అనుకూలంగా ఉన్న కారణంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.
బుధగ్రహం కారణంగా వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. నవగ్రహ సంచారం. రాహు మరియు కేతు గ్రహాల ప్రభావం వలన కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి.
మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి.
నమస్కారమండి అందరికీ. devatha vijayam ద్వాదశ రాసుల వాళ్లకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి.
ఓం నమశ్శివాయ పంచాక్షరి
ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి.
ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు
ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి.
నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది.
ఓం ఆదిత్యాయ
చ సోమాయ మంగళాయ బుధాయ చ
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం.
ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు, బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును, సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.